Telangana రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు తొలి అడుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రభుత్వ ఆదాయానికి గండి. సో ఇట్లా అక్రమంగా వెలిసినటువంటి షెడ్లు అధికారులు పట్టించుకుంటలేరు ఎందుకో మరి. ఈనాడు వార్తాపత్రికలలో సోషల్ మీడియాలలో వచ్చినాక అప్పుడు వాళ్ళు మేల్కొంటున్నారు అనమాట. అప్పటిదాకా అధికార భవనాలలో వచ్చి దుప్పటి కప్పుకొని వండుకొని నిద్రపోయి ఇంత పల్లి బఠానీలు తిని పోతున్నారు. కళ్ళు కనిపిస్తలేవని చెప్తే మరి ఆపరేషన్లు అన్నీ చేపిస్తారు కదా. గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేస్తారు చికిత్సలు, అందరు గవర్నమెంట్ డాక్టర్లు బాగుంటారు. కళ్ళు కనిపిస్తలేవని చెప్తే మరి డ్యూటీలోంచి ఇంట్లో వండుకొని ఇంట్లో హరే రామ హరే కృష్ణ అనుకుంటే ఇంట్లో వండుకుంటే అయిపోతుంది. కళ్ళు కనిపిస్తలేవంటే హాస్పిటల్ అన్న పోయి ట్రీట్మెంట్ చేసుకోరి, ఇంట్లో కూర్చొని పల్లి బఠానీ అనేది తినుకుంటా కూర్చోరి, మన్మడు మన్మరాలతో ఆడుకుంటా. ఇంత కళ్ళకు కనిపించే ఇంత పెద్ద షెడ్ నిర్మిస్తుంటే ఏం కమాయి చేస్తున్నారు, ఏం డ్యూటీ చేస్తున్నారు మీరు? ప్రభుత్వ ఆదాయానికి గండి వడ్డీకి కారణం అధికారులే. అక్రమంగా పైసలు తీసుకోవాలి, అవినీతి పరులుగా మోపైన ఈనాడ ఈ అధికారులు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఫస్ట్. ఇక పని చూడురి. పదిహేను పదిహేను ఏళ్ళు దాటితే ఆ పదిహేను ఏళ్ళు దాటితే సో ఇది స్క్రాప్ కిందకి వస్తాయి అన్నట్టుగా మనం చూడొచ్చు. వెహికల్స్ కాలుష్య కారక వాహనాల రద్దుకు సిద్ధమైన ప్రభుత్వం. పదిహేను ఏళ్లకు పైబడిన వాహనాలకు ఫిట్నెస్ లేన లేనట్లు తేలితే ఆ వాహనాన్ని స్క్రాప్ చేయాలి. నిబంధనలు ఉల్లంఘిస్తే ఆ ఫైన్ లేదా వాహనాన్ని సీజ్ చేసే అవకాశం జనవరి ఒకటి నుంచే అమల్లోకి. సో ఏదైతే పదిహేను ఏళ్ళు దాటినాక పొల్యూషన్ కి కారణమైనటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటో సో ఇట్లా స్క్రాప్ అనమాట. పల్లి అది వాళ్ళకి స్క్రాప్ వాళ్ళకి ఇచ్చి ఇది పల్లి బఠానీలు తీసుకొని రావాలి. స్క్రాప్ కిందకి అక్కడికి వస్తాయి అనమాట ఇక అవి. సో ఫిట్నెస్ చేయించుకోవాలి, దాన్ని పొల్యూషన్ టెస్ట్ చేసి సో అది కరెక్ట్ ఉందని చెప్పేస్తే దానికి మరలా కొన్ని ఇయర్స్ ఒక రెండు మూడు సంవత్సరాలు నడిపించేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో దానిపైన మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పర్యా పర్యావరణ పరిరక్షణకు కూడా ఈనాడు ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో వివరాలకు వెళ్తే జనవరి ఒకటి నుంచి కాలుష్య కారక వాహనాల రద్దుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలిసింది. దీని అమలు ప్రకారం ఏదైనా వెహికల్ పదిహేను ఏళ్లు దాటితే రోడ్డుపై తిరగడానికి వీలు ఉండదు. ఒకవేళ వాహనం కండిషన్ లో ఉంటే ప్రభుత్వం నిర్వహించే ఫిట్నెస్ టెస్టుల్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. సో ఏదైతే పదిహేను ఏళ్ళు గడిచినా కానీ ఫిట్నెస్ లో బాగుండి ఇంజన్ కండిషన్ కానీ పొగ కాలుష్యం వెలువడేటటువంటి ఇంజన్ బాగుంటే కనుక దానికి మరలా ఛాన్సెస్ ఉంటాయి. దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. పదిహేను ఏళ్లకు పైబడిన వాహనాలకు ఫిట్నెస్ లేనట్లు తేలితే యజమానులు వాహనాన్ని స్క్రాప్ చేయాల్సి ఉంటుంది. నిబంధనలు ఉల్లంఘిస్తే ట్రాఫిక్ నియమాల మేరకు ఫైన్ లేదా వాహనాన్ని సీజ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే టెస్టులో ఫిట్నెస్ ఉన్నట్టు గుర్తించిన వాహనాలకు గ్రీన్ ట్యాక్స్ చెల్లించి అదనంగా మూడు నుంచి ఐదు ఏళ్ల పాటు కొనసాగించవచ్చు. Regional transport authority vehicle scrappage policy ముసాయిదా బిల్లును రూపొందించి ఆమోదం కోసం ప్రభుత్వానికి సమర్పించినట్టు తెలిసింది. సో ఈ విధంగా పదిహేను ఏళ్ళు దాటిన వెహికల్స్ కి మరి స్క్రాప్ కిందకి వెళ్ళాలి. సో దానికి మరలా కండిషన్ బాగుంటే అదనంగా త్రీ నుంచి మూడు నుంచి ఐదు సంవత్సరాలు వాడుకునే విధంగా ఆ కండిషన్స్ పెట్టినట్టు మనం చూస్తున్నాం. మరొకసారి కరోనా పంజా ఆ ప్రపంచాన్ని మరోసారి కరోనా మహమ్మారి వణికిస్తున్నది. వరుసగా రెండు సంవత్సరాల పాటు కొత్త కొత్త వేరియంట్లతో పుట్టుకు వచ్చిన ఈ మహమ్మారి కోట్లాది మందిని బలి తీసుకున్నది. ఆ ముప్పు తప్పిందని అంతా భావిస్తుండగా రూపు మార్చుకొని వచ్చి మరోసారి ఇబ్బంది పెడుతున్నది. ఇటీవల ఆఫ్రికా సహా పలు దేశాల్లో మంకీపాక్స్ కేసులు నమోదవుతున్న విషయం తెలిసిందే. సో ప్రజలారా దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఈ చైనీయులు మళ్ళీ దీన్ని తీసుకొచ్చి మెడకు పెట్టిన మంది పానాన్ని గండంగా మోపారు ఆ చైనా ఆ డాక్టర్లు, శాస్త్రవేత్తలు. వాళ్ళు ఏదో వైరస్ ను సృష్టించి ఈనాడు మరలా మెడిసిన్ కనిపెట్టి దాన్ని ఏదో బిజినెస్ తరహాలో రన్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈనాడు ప్రపంచ దేశాలన్నిటికీ పాకిపోయి కరోనా దయ్యమై పట్టినట్టు ఉంది మనకి. సో దయచేసి ప్రజలు జాగ్రత్త ఉండాలి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ ఈ విధమైనటువంటి వేరియంట్స్ వేరే వేరే ఆ వేరియంట్స్ లాగా మారి ఈనాడు కరోనా రాబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఆ ఇతర ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి అబ్రాడ్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు బ్లడ్ శాంపుల్స్ అనుమానంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పరీక్షించినాకే ఆ దేశాల్లోకి అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరుతాం. సో ఆ విధంగా మనం అరికట్టే విధంగా కొంచెం ఛాన్స్ ఉంటుంది. కాంగ్రెస్ కూటమి వైఖరికే మా మద్దతు, పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీపై కాంగ్రెస్ కూటమి వైఖరితో తమ దేశం ఏకీభవిస్తుందని వ్యాఖ్యానించారు. దాదాపు పదిహేనేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో బుధవారం ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. సో ఈ విషయంలో ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ మీద కాంగ్రెస్ కి పాకిస్తాన్ కి బాగుంది, ఉద్దేశాలు బాగున్నాయి అన్నట్టుగా మరి ఆ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దీని మీద బీజేపీ పార్టీ కూడా విమర్శలు చేస్తుంది. సో ఆ రెండు పాకిస్తాన్ కి మరి కాంగ్రెస్ కి సంబంధాలు ఏమున్నాయి, ఎందుకు ఏకీభవిస్తున్నారు అన్నట్టుగా అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కు అదాని గ్రూప్ ఇరవై ఐదు కోట్ల భారీ విరాళం. భారీ వర్షాలు వరదలకు నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ కు విరాళాలు వెల్లువ కొనసాగుతుంది. ఇప్పటికే విరాళాల ద్వారా ఏపీకి సుమారు మూడు వందల యాభై కోట్లు వచ్చాయి. తాజాగా ఏపీకి సో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కు అదాని గ్రూప్ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. సో ఈనాడు ఈనాడు ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలను కాపాడుకోవడానికి, ఆ ప్రజలను కాపాడుకోవడానికి, ఆ రైతాంగాన్ని కాపాడుకోవడానికి ముందుగా ముందస్తుగా ఏదైతే ఆ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునే ఉన్నటువంటి విరాళాలు ఇచ్చే వాళ్ళని స్వాగతిస్తూ మరి సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళైతే, పారిశ్రామికవేత్తలు అయితేనేమి, ఉన్నటువంటి రాజకీయ నాయకుల ద్వారా అయితేనేమి ఉన్నటువంటి వరద నష్టాన్ని దాని నుంచి రాష్ట్రాలను ఆదుకోవాలన్నట్టు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది విరాళాలు కూడా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరికీ ఆ భగవంతుడు తోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. సో మానవతా దృక్పథంతో ఈ విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. కాంగ్రెస్ పాలనలో కుప్పకూలిన ఆ వైద్య వ్యవస్థ, అవు మీరు చాలా ఉద్దారకం చేసిర్రు. వైద్య విధానాన్నే మీరు భ్రష్టు పట్టించినటువంటి చరిత్ర ఏదంటే మీకు కిరీటాలు పెట్టి కూసబెట్టాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో హాస్పిటల్ వ్యవస్థ క్షీణించిపోయే విధంగా పది సంవత్సరాలు ఆగమాగం చేసినారు. కార్పొరేట్ హాస్పిటల్ల దగ్గర మామూలు తీసుకొని ఆ సంస్థలు ఇచ్చేటటువంటి డబ్బులు ఆశపడి ఈనాడు వైద్య సంస్థలని నిర్వీర్యం చేసినారు గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో.
మీరు చేసిన ఉద్దారకము తక్కువ ఉందని ఇప్పుడు నీతులు చెప్పనీకి మోపైన. అవును, తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య రంగం తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. మీరు అవన్నీ ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొకటి చేస్తుండే. సో ఈనాడు ఆ ప్రభుత్వాన్ని విమర్శించుడు ఈ ప్రభుత్వాన్ని విమర్శించుడు కాదు, మీరు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చినా కూడా పనులు చేయాల్సిందే ఖచ్చితంగా. ఇది ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల గురించి, నిరుపేద ప్రజల గురించి, హాస్పిటల్ గురించి ఆలోచించాలి. ఉన్నటువంటి వైద్య వ్యవస్థ ఏ విధంగా ఉంది? సో ఎంతోమంది ఈనాడు వైద్యం వికటించి వైద్యం సరిగ్గా లేక, వైద్యులు లేక, డాక్టర్లు సకాలంలో అందుబాటు లేక చనిపోతున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకొని వైద్య వ్యవస్థని డెవలప్మెంట్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఇంజనీరింగ్ విద్యార్థులు డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపడానికి ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేస్తున్నా డ్రగ్స్ దందా ఆగడం లేదు. ప్రభుత్వం తెలంగాణను తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక దృష్టి సారించింది. అయినప్పటికీ డ్రగ్స్ మూత ముఠ ఆగడం ఆగడాలు ఆగడం లేదు. ఏదో రూపంలో యథేచ్ఛగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. తాజాగా మాదాపూర్లో గురువారం డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముగ్గురు యువకులను డిటిఎఫ్ బృందం అరెస్టు చేసింది. కాగా సదరు ముగ్గురు యువకులు ఇంజనీరింగ్ విద్యార్థులు కావడం గమనార్హం. కాగా వీరు మాదాపూర్లో ఇంజనీరింగ్ విద్య అభ్యసిస్తున్నారు. అయితే ఈ విద్యార్థులు థర్టీ ఎల్ఎస్డి డ్రగ్స్ స్ట్రిప్లను అమ్మేందుకు ప్రయత్నిస్తుండగా ప్రయత్నిస్తుండగా అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. కాగా వారి వద్ద నుంచి డెబ్బై వేలు విలువ చేసే డ్రగ్స్ తో పాటు ఒక బైక్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సో దయచేసి యువత ఈ డ్రగ్స్ కి, మత్తు పదార్థాల మీద మీరు కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. ఈనాడు ప్రాణాంతకరమైనటువంటి డ్రగ్స్ ఇవి. సో దానికి ఒక్కసారి అలవాటు పడితే అది ఆ విధంగానే కొనసాగాల్సి ఉంటుంది. సో దయచేసి ఈ రూట్ లో వెళ్ళడం కరెక్ట్ కాదు. దయచేసి ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రూట్లో ఉంటే దయచేసి మీరు పోలీస్ అధికారులకు చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి రిహాబిలిటేషన్ లాగా వాళ్ళకు చేయిస్తూ వారిని ఆ వ్యవస్థల నుంచి, డ్రగ్స్ ముఠాల నుంచి బయటకు తీసుకొని మళ్ళీ సామాన్య జీవితంలోకి గడిపే విధంగా చేయాలి. సో ఎవరన్నా ఈ విధంగా డ్రగ్స్ సరఫరా చేసే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే పోలీస్ అధికారులకు కూడా సమాచారాన్ని అందించి ఉన్నటువంటి యువతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత సాటి యువతగా మనకు ఉంది. కాబట్టి మీరు దయచేసి స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఉక్రెయిన్ ఉక్రెయిన్లో భారత్ తయారీ ఆయుధాలు, భారతీయ ఆయుధ కంపెనీలు తయారు చేసే ఆర్టిలరీ షెల్స్ యూరోపియన్ కస్టమర్ల నుంచి ఉక్రెయిన్కు తరలిస్తు తరలిస్తున్నట్లు ఓ రిపోర్టు రిలీజ్ అయింది. సో అది దాని సాక్ష్యాధారాలతో సమర్పిస్తే సో అది ఎక్కడి నుంచి పోతున్నాయి, ఎట్లా లీక్ అవుతున్నాయి, ఆ ఉన్నటువంటి మెటీరియల్స్, ఆయుధాలు ఎట్లా లీక్ అవుతున్నాయో దాని మీద అధికారులు కూడా సమీక్ష నిర్వహించి దానిపైన చర్యలు తీసుకుంటారు. మా ఫోన్లు కూడా పేలుతాయేమో, ఎలక్ట్రానిక్ వస్తువులతో లెబ లెబనీస్ పై జరుగుతున్న దాడి ఆ దేశ ప్రజల్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. సో మనకు చూసినాం రెండు రోజులు ఏదైతే పేజర్లతోని దాడి చేయడం కానీ, ఈ విధంగా వాకిటాకీలతో దాడులు చేయడం కానీ జరుగుతున్నాయి. సో వాళ్ళు కూడా ప్రజలు కూడా చాలా భయపడతా ఉన్నారు. సో ఎక్కడ అవి కూడా పేలుతాయో ఏంది అసలు ఏం జరుగుతుంది అనేది ఉద్రిక్తంగా అక్కడ ప్రజలు ఉండడం జరుగుతుంది.
తిరుమల వెంకన్న లడ్డులో జంతువుల కొవ్వులు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. తిరుమల అంటేనే అందరికీ గుర్తుకు వచ్చేది లడ్డూ ప్రసాదం. అయితే ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వులు ఉన్నట్లు ఆ ఎన్డీడీబీ ల్యాబ్ నుంచి రిపోర్టులు రావడం జరిగింది. ఎవరైతే ఈ కాంట్రాక్టర్ పట్టుకున్నాడో ఈ లడ్డూ తయారీ కేంద్రంని, మరి ఆ వైసీపీ ఆ ప్రభుత్వ హయాంలో నుంచి ఈ విధంగా కొనసాగుతుందంటూ మరి ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. సో ల్యాబ్ లో పంపించి పరీక్షిస్తే ఉన్నటువంటి పంది కొవ్వు ఏదైతే ఉన్నటువంటి పశువుల కొవ్వు ద్వారా తయారు చేసినటువంటి ఆయిల్స్ నెయ్యి రూపంలో ఈనాడు దాంట్లో మిక్సింగ్ చేయడం జరిగింది. పంతొమ్మిది శాతం క్వాలిటీ ఉన్నటువంటిది ఉంటే డెబ్బై తొమ్మిది శాతము కల్తీగా ఉన్నటువంటి నెయ్యిని వాడకంలో జరిగింది. సో ఈనాడు హిందూ సాంప్రదాయాలు, హిందువులను దెబ్బతీసే విధంగా అధికారులు ఏ విధంగా ఇది చర్యలు తీసుకుంటారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఎంతో ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి తిరుమల ఆలయంలో ఈ విధంగా అవినీతి జరగడం చాలా బాధాకరంగా భావిస్తున్నాను. సో ఎవరైతే దీన్ని పూనుకున్నారో వారి నోట్లో గౌరవ పెట్టి ఈ పంది కొవ్వు, ఆ చేపల నూనె చేపల నూనె ఇది ఉన్నటువంటి ఆ బర్రెల కొవ్వులతో తయారు చేసిన నెయ్యి గౌరవ పెట్టి నోట్లో పోయాలి. ఇంత దుర్మార్గ వేషానికి తయారైనారా మీరు? ఆ దేవుడు కూడా క్షమించరు. మీ కుటుంబంలో మీరు చేసేటటువంటి కార్యక్రమాలకి దేవుడు ఎప్పుడు క్షమించడు, సర్వనాశనం అయిపోతారు. నిజానికి ఈనాడు హిందూ సాంప్రదాయం దెబ్బతీసే విధంగా తయారవుతున్నారు. ఈ విధంగా అక్రమార్కులు అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. సో దయచేసి ప్రజలారా, ఇది మనం చూస్తూ ఉన్నాం ఈ రోజు తొలి అడుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.